కాదు.
హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఈరోజు సండే, వీడియోలే వీడియోలు ఫుల్గా ఉన్నాయి అనమాట మనకి వీడియోలు అయితే. ఇక్కడ ముగ్గురు ఉన్నారు, ఇదిగో ఎదురు ఇద్దరు ఉన్నారు.
హాయ్ అండి అందరికీ.
హాయ్. ఈ ఇప్పుడైతే నేను లాస్ట్ ఆ వీడియోలో చెప్పా కదండి, ఆ చేపలు మా అమ్మకిత్త బుజ్జికి వండు కూర వండి పెట్టి తీసుకెళ్తాను. యాక్చువల్లీ ఆ మా అక్క దగ్గరికి అయితే బయలుదేరాను అనమాట. పేర్లిపాడు పేర్లిపాడు లేకపోతే ఫోన్ వెనకాలకి వచ్చి ఇటు పెడుతుంది, ఈ ఫోన్తో గుండె మీద వేసా అనమాట. అది సంగతి. మా అమ్మ అయితే కూర పెట్టేసేసి బాక్స్లో ఫోన్ మీద ఫోన్ చేస్తుంది. ఇక ఏం చేసామంటే ఈ లోపు మనం ఎప్పుడో తీసుకున్నాం కదా ఇవి బట్టలు, ఈ నైట్ డ్రెస్సులు.
పిల్లలకి నైట్ డ్రెస్సులు తీసుకున్నాం కదండి. అంటే సిరి కోసం వెయిట్ చేసాం కదా, సిరి కూడా వచ్చింది కదా, ఓపెన్ చేద్దామని చెప్పారని ఆగా ఉన్నాను.
ఆగు చేయమాకు, బ్యాక్ కెమెరా ఆన్ చేస్తా.
సరే.
బట్టలు చూద్దాం.
ఈ గుండెలు ఏందో
రెండు తీసేది
ఆయా లేదా వాళ్ళకి వీళ్ళకన్నా ఏది ఊరుకు నాకు ఒక్కళ్ళకి గుర్తులేదు.
సైజులు ఉంటాయి చూడు వాటి మీద.
సైజెస్
ఫాస్ట్ అది రెండేది వాళ్ళ వరకు వేసుకున్న వరకే అది ఫాస్ట్గా వెళ్ళిపోవాలి.
నాకే నాకు ఇది
సైజులు ఉంటాయి వాటి మీద, సైజులు ఉంటాయి.
ఇది అంచి, ఇది రెండు బులుగులు
నాదేనా?
డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై
తిరగకూడదు అనుకుంటుంది.
డెబ్బై నాది, యాభై డెబ్బై
డెబ్బై డెబ్బై సిరీది,
అంచి ఇగో ఈ రెండు నెయ్యి, ఈ రెండు నెయ్యి.
డెబ్బై ఐదు పట్టుకో, డెబ్బై ఐదు సిరి పట్టుకో,
మరి నాకు
ఇగో సిరిమ ఇది కూడా నీదే.
మరి నాకు మా
డెబ్బై ఐదు నీది.
ఈ సితారు గారిది.
ఇది ఎంతది? డెబ్బై పట్టుకో నీది.
ఈ రెండు నెయ్యి.
ఐదు
ఈ కండవాళ్ళు ఇవి కండవాళ్ళు.
ఆ రెండు నీయి. కండవాలు ఉన్నాయా?
ఎలా తీసుకున్నా రెండు.
రెండు
వీటిలో ముగ్గురు మూడు జతలు తీసుకుని నాకు ఇచ్చేయండి అమ్మా.
నాకు ఇష్టం ఈ కలర్. ఇదిగో
నువ్వు కూడా ఒకటి ఇచ్చి వెళ్తుంటాను.
నేను వేసుకున్నాను. ఇది వేసుకుంటే నేను రేపు ఇది వేసుకుంటా.
చక్కగా చక్కగా మొహాలు కడుక్కుని తొందరగా డ్రెస్ అప్ అయిపోయారండి. అట్ట వెళ్ళి గిట్ట అన్నది ఎట్ట ఇగో అట్టనే జరుగు వస్తారు అట్టాగా
నేనైతే
తర్వాత వస్తారులే.
నేనైతే ఫస్ట్ కొనుక్కున్నా.
అట అట కాదు.
సరే సరే. ఇప్పుడేనా?
డాడీ
లేవు, పదండి పదండి. వెళ్ళిపోతుంది.
బండి తాళం బండి తాళం బండి తాళం.
Jhansi, your daddy is calling ఇందాక.
అవును, మా నాన్న అయితే వస్తున్నాడండి, వెళ్ళిపోయి నాన్నగా చెప్ప పెట్టకుండా.
చెప్ప పెట్టండి వెళ్ళాడు, చెప్పిపోతున్నాడు.
అంటే చెప్తే వెళ్ళనేనని చెప్పానని చెప్పకుండా వెళ్ళిపోయారంట. ఉండలేక ఇప్పుడు రేపు నుంచి పని కాదే వాళ్ళకి కాడ చక్కగా అమ్మా అయ్యా అంటా ఉంటే అప్పుడు వెళ్ళడనమాట. ఇక
ఎక్కడ ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ డాడీ?
పోనిస్తాను బండి. అందరికి నేర్పిస్తా, కంగారు వద్దు, సరేనా?
అరే
అందరూ బండి తోలాలి, సరేనా? రెండు చేతులు హ్మ్. సితారా బాక్స్ పట్టుకో.
ఏ బాక్స్ పట్టుకుంటాను నేను పట్టుకున్నది.
హ్మ్.
నానమ్మ బాయ్.
హ్మ్.
నువ్వు రా నానమ్మ.
ఆ! తీసుకో బాక్స్ తీసుకో.
ఇది
ఈ ఆదివారం కాదు మళ్ళీ వచ్చే ఆదివారం.
ఇట్లా పట్టుకో జాగ్రత్త. రెండు చేతులు వేసి పట్టుకో. సరేనా?
మా ఫోన్ ఎవరు పెట్టుకుంటుంది?
వెళ్తున్నానులే.
నానమ్మ బాయ్.
బాయ్ నేనమ్మా.
పోతుంది.
సిరక్కాయ భయపడుతుందా? హ్మ్.
మే భయపడుతున్నాడు.
ఏంది?
టెన్ రూపీస్
కాన్ నాకు ఇష్టం ఇంకా.
ఫైవ్.
గుండెలో చల్లగా ఉండిద్ది ఇప్పుడు తింటే అది.
అవును, చల్లగా నిజంగా.
హ్మ్.
ఐస్ ఐస్
ఇయ్యే తల ఒకటి తీసుకోండి. శాండ్ కూడా ఒకటి.
చింపక.
ఓహో అంతేనా? నాలుగు తీసుకో.
అవును, నాలుగు.
ఇందా.
దాంట్లోనే ఉంచు, నేను కూడా అక్కడే తింటా.
ఎందుకు? హ్మ్. అవి డబ్బులు ఎట్టి.
ఇది కూడా దాంట్లో పెట్టు, నేను కూడా అక్కడే తింటా.
దాన్ని ఐస్ తింటా వస్తే నల్లయ్యి
హ్మ్. బాగుందా? గుండుకు చల్లగా ఉందా? చల్లగా ఉందా? హ్మ్.
కొంచెం
నీకెట్టుంది?
మనం అసలు అయితే అటే వెళ్ళాలి.
చల్లగుంది తింటే.
హ్మ్.
నాని తీసుకోవడానికి అనుకోండి ఇటు వచ్చింది కదా డాడీ.
హ్మ్. శాండ్ కూడా ఏది ఇటు తగ్గించే మర్చిపోయా. హ్మ్. ఆడికిద్దాం లాగా.
అరే ఇంకోటి ఉంది కదా డాడీ.
ఏది? గుండె కనపడుతుంది.
నువ్వు ఎటు కిందకి వచ్చా, అందుకే నాకు గుండె కనపడలేదు.
ఇదిగో మా స్కూల్ ఇదిగోండి.
ఇంకా
హ్మ్. నేను టెన్త్ చదివిన స్కూలు.
బుడ్డమ్మని కూడా ఇవ్వాలని,
హలో మేడం మాకు ఆ?
బుడ్డమ్మని కూడా ఇవ్వాలని చెప్పి.
ఏడ కాదు, మీరు వేరే చోట్ల.
అవును కదా.
అదండి మా స్కూలు. మేము ఉన్నప్పుడు యాక్చువల్లీ ఇంత అభివృద్ధి లేదు. ఆ, ఇప్పుడు రెండు స్టేర్లు వేసారన్నమాట.
నువ్వు నాకున్నప్పుడు నానా
మా అక్కాయిల ఊరైతే ఆ, పక్కనే అండి. మాక్సిమం ఒక రెండు కిలోమీటర్లే ఉంటది. ఇదిగో ఇక్కడ ఈ తాటి చెట్టులు దాటామంటే వాళ్ళ ఊరు వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా దగ్గర. మహా అయితే ఐదారు నిమిషాల ప్రయాణం. ఆ. ఆ? ఆ, కాదు.
అమ్మ రోజు అమ్మ ముగ్గురు రోజు ఏడుగా పనిచేసి నాయనమ్మ కూడా అవలా.
అయిపోయినాయి ఐస్ క్రీమ్లు అవ్వలేదా?
నేనే పై పోయితే నాకెంత జంటల.
ఉమ్.
దీంట్లో కూడా టీం ఉండిద్ది కదా నాన్న.
ఉమ్, తిను.
మీరైతే ఫస్ట్ అయిపోయింది కదా నాన్న వచ్చేటప్పుడే.
ఉమ్. ఇక్కడ తాటి చెట్లు ఫుల్గా ఉంటాయండి మాకు. చూడండి.
అవును, చార్జెట్లు ఫుల్ కొండి మొత్తం.
అవును.
మనం రావతే చార్జెట్లు మొత్తం ఫుల్ వండుగా.
ఉమ్.
మనం స్వీట్ అందుకని మనం స్వీట్ వెళ్ళిపోతున్నాం. అయ్యో చిన్న పిల్లలే.
ఫేమస్ మంచినీళ్ళు బాయ్ అండి. రెండు ఊర్లు వాళ్ళు ఇక్కడే తీసుకెళ్తారు నీళ్లు.
అగా ఫ్రెండ్ నాన్న నెట్టు
ఇదేమో నేను లాస్ట్ టైం చూపించానండి మా బావ మొబైల్ కొనేటప్పుడు. మా శ్మశానం అనమాట ఇది, పేర్లు పొడికి మా కోళ్ళూరుది అమ్మ.
నాన్న అప్పుడు మన సూర్యంగా బీచ్కి వెళ్ళవే ఎల్ల ఫస్ట్ వెళ్ళిపోయా. అప్పుడు నీకు ఆడ ఆడ పెట్టారో తెలియక తెలియలేదు నాన్న.
అవును, ఆడు గాడు చూస్తున్నాడు, టిల్లు గాడు చూస్తున్నాడు.
వస్తున్నాడు
దిగు రే శాండీ రారా.
సండే ఇదిగో.
దిగు,
సండే పరిగెత్తాడు పరిగెత్తాడు ఆడుకోసం ఐదు పరిగెత్తాడు.
ఫ్రిడ్జ్లో పెట్టు. నవ్వుతున్నాడా? అత్త బాగున్నా, అత్తమా బాగున్నారా?
అవునా?
ఇప్పుడు వచ్చింది ఇప్పుడు వచ్చింది.
ఎప్పుడొచ్చింది? అవునా?
శాండ్ శాండ్ కోసం ఐస్ తెచ్చాం.
చాలా రోజులు ఉన్నావు వెళ్ళిపోయి ఊరికెళ్ళి.
శాండ్ కోసం శాండ్ తింటానండి ఛాన్స్.
అవునా? ఆ.
అరే టిల్లుగా, అరే టిల్లుగా మోషన్స్ అవుతుంది అంటే ఏం రా టిల్లుగా?
ఇదిగో తీసుకో మీ అన్నయ్య, నువ్వు తినేసి.
ఎరా ఎరా తగ్గినాయి బుజ్జి.
ఆడు పట్టుకున్నాడు,
తగ్గలే.
తినాలనుకుంటున్నాడా?
ఏం తగ్గట్లా, తీసుకెళ్ళాలి రేపు అన్నమా
పట్టుకున్నాడు.
టుముడి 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 టుముడి.
మా బాపట్ల. చల్లగా ఉందన్నా, చల్లగుంది, చల్లగుంది. చై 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 చై.
రే శాండీ ఏందిరా సిగ్గుపడుతున్నా పెళ్లి కొడుకా? అది అది తిను, ఐస్ క్రీమ్ తిను. అరే ఏందిరా టిల్లుగా ఆడుతున్నావు? అరే శాండీ మాట ఇట్రా. హే
పెట్టినది అగో వీడియో అంట అమ్మా.
ఓరే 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 అయిపోయింది ఏడుపు. అరే ఇటు ఇటు రారా, ఇటు తిప్పండి, ఇటు తిప్పండి. హలో ఇట్రా వదిలే, ఇట్రా ఇట్రా, ఎందుకు ఆడుతున్నావు? నీ సంగతి చెబుతారా, రారా.
రావడానికి ట్రై చేస్తున్నాడు, రావడానికి ట్రై చేస్తున్నాడు.
ఆడే ఆడుతున్నాడు, రా నీ సంగతి చెబుతారా.
వెళ్ళు
ఆడండి ఆడండి.
నన్ను పట్టుకో పట్టుకో నన్ను పట్టుకోరా.
ఎరా పెళ్ళి కొడుకా, రే పెళ్ళి కొడుకా నువ్వే, ఏ నువ్వేరా పెళ్ళి కొడుకా?
నువ్వే నానా నానా అది పేరు చిన్న పిల్ల కొడుకు.
ఆడు పెద్ద పెళ్లి కొడుకు, ఈడు చిన్న పెళ్లి కొడుకు.
అవును
చాలు చాలు. ఏం సంగతులు, ఎందుకు ఆడుతున్నా? అరే
నవ్వుతున్నాడు. ఆ ఎల్లయ్యా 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 అయ్యా ఇంకా ఎల్లయ్యా.
<chuckles> సరే వదిలే అమ్మా, వదిలే, ఆడుకుంటాడు వదిలే.
ఓకే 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 ఓకే. అబ్బో ఆడే వెళ్ళిపోతున్నాడు.
సితార వదిలేసి ఆడుకుంటాడు.
ఆడే వెళ్ళిపోతాడు. ఆడే అతను వాడు వస్తున్నాడు.
ఆ, నీళ్ళ టబ్బుల్లోకి వెళ్తాడు చూడు.
<chuckles>
నీళ్ళు ఇప్పుడు నీళ్ళ టబ్బుల్లో వదిలేసేస్తే ఆ నీళ్ళన్నీ గందరగోళం చేస్తాడు.
బౌ బౌ.
మరి ఇంకా బస్సు కా- వీడియో తీస్తున్నా.
<chuckles> వచ్చేసారండి. ఝాన్సీ యొక్క భయంకరమైన కోపం క్రోధం అంతా పోయింది. <chuckles> ఏ బట్టల మీద వెళ్ళారు, ఆ బట్టల మీద వచ్చినట్టున్నారా? <chuckles> వీళ్ళు చూడండి అప్పుడే బండి ఎక్కేస్తున్నారు. <chuckles>
మమ్మీ మమ్మీ చూడు.
<laughs>
అరే మిల్కీ గారే గుర్రాలు పడతారా రే, పడితే వేపిస్తావు.
మా అక్క దగ్గర నుంచి అయితే వచ్చామండి. ఇంకైతే మనకి ఇదంతా కోసింది ఉంది కదా, ఈ కణాలు కోసినప్పుడు ఈ చెత్త అంతా ఇదైతే క్లీన్ చేస్తున్నారు మా అమ్మ ఝాన్సీ అయితే. ఇది చూడండి నీట్గా చేశారు. ఈ రూమ్ అయిపోయింది, శుభ్రం కూడా చేశారు. ఇది కూడా అయిపోయింది. హాల్ సగం ఈ గదిలో అయితే చేస్తుంది మా అమ్మ. పోతే ఈ హాల్లో సగం ఉంది, వంటగది ఉంది. ఈ లోపే మా వాళ్ళు కూడా వచ్చారు. మేస్త్రి కూడా ఫోన్ చేశాడు, పొద్దున్నే లైన్ వచ్చేస్తామని చెప్పేసి.
మా నాన్న వెళ్ళిపోయాడు అని ఏడిసావు మీ నాన్న.
మామిడికాయ మోసం చేస్తుంది అమ్మ.
మా నాన్న వెళ్ళిపోయాడు. మా నాన్న ఎందుకు వెళ్ళాడు అనుకుంటున్నా?
ఆ, ఇంకేమనుకోవాలో చెప్పు.
ఇక మామిడికాయలు తెస్తాయి కానీ ఇంకా నుంచి పూలు ఎత్తుకొస్తాయి, మినపప్పు అంటే మొన్న పంపించారులేండి, ఇసిరిని లేవంట, అవి కూడా పోసేసింది.
ఆహా! అబ్బా! ఆహా!
నానా
రొయ్యలు,
హ్మ్.
ఉరికిళ్ళు, అదే ఒట్టి తొనకలాయని అంటారు కదా అయ్యి.
హుహు. హ్మ్.
పొద్దున వాళ్ళు ఏదో మాటలు మాట మాట్లాడుకుంటుంటే ఎన్నాగా అని చెప్పానని పీస్ తీసి పంపిమా అన్న నాలుగు కాయలు ఉంటే
హ్మ్. హ్మ్. నాలుగు కాయలు.
నానా
చాలా నాలుగు అంటే నాలుగు పంపిలే,
హ్మ్.
నానా
మూడు పంపించారా?
చాలా పంపించారు.
హ్మ్.
నానా ఇప్పుడు అమ్మ
మా
పది
ఫస్ట్ దాన్ని తిట్టా దాంట్లో నీళ్ళు ఉండే నా
ఉన్నాయి,
ఈ గుండ్లు ది ఈ కాయలో కూడా ఉంటాయి నీళ్ళు.
ఫస్ట్ అర్థమైపోయింది.
అన్నిట్లో ఉన్నాయి నీళ్ళు.
హ్మ్.
ఇవన్నీ కొబ్బరికాయలు ఎన్ని తెస్తాకి వెళ్ళాడు అనమాట మా బాలు.
నానా నానా నా దగ్గర కూడా కొబ్బరి కొబ్బరికాయ లాంటిది కాడ కొబ్బరికాయ కాదు.
<chuckles> మా అవును. <chuckles>
మ్యాంగో ఇట్లా దాంట్లో ప్లేట్ ఇద్దరు కడగతారు
హ్మ్.
నానా
మామిడికాయలు అంట కోసుకుని తినండి.
ప్లేట్ ఇస్తారు.
తీసుకోమా నానా.
ఏం కాయలు ఇయి?
మామిడికాయలు
అనుకున్నా. నువ్వు అనకపోతే ఎవరంటారు? దానికి ఒక పేరు ఉండిద్ది కదా! ఏదో రసమో, బొసమో అని.
మామిడికాయలు బంగినపల్లి.
హుహు.
అమ్మా ప్లేట్లు అన్నీ ఆడండి, దీంట్లో వేసుకెళ్తాం.
ప్లేట్ ఏది? హుహు.
అమ్మా
పండినయేనమ్మా ఇయి? పండిన కాయలు కోత్తావంటేను పండలేదా?
అసలు ఏ మామిడికాయలు అప్పుడు తెచ్చుకుంటామే అసలుకి,
అమ్మ కోసం పండిందేనా?
హ్మ్.
మామిడి మామిడికాయలు తెచ్చుకోవట్లే.
రెండు కొయ్యి ఆటిని. రెండు కోసేయి ఒకేసారి.
నానా
అమ్మా! Thanks చెప్పండి మీ తాతకి.
ఏ తాతకి
కాయలు తెచ్చిన తాతకి.
ఎక్కడ ఉన్నాడు?
హ్మ్. వచ్చినా చెప్పండి.
సరేనా మనం కూడా తిన్నా.
మా నాన్నల కోసం చికెన్ అయితే తెచ్చాడండి. చక్కగా గోంగూర చికెన్ అయితే వండాను. తిని పడుకున్నారు. నాకు పని ఎక్కువైపోయింది, నేను బాగా అలసిపోయాను.
హ్మ్.
నేను కూడా పడుకోవాలి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నవ్వుగా రాట్లా
ఎంత హుషారుగా చదువుతున్నావు. ఎంత హుషారుగా చూస్తాం మేము కూడా. హ్మ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.